Right, welcome to on T V, on time, on news. మొత్తానికి Praja bhavan మరి ప్రజలైతే ప్రజాభవన్కి పోటెత్తుతున్నారు. వారి వారి సమస్యల గురించి అయితే చాలామంది వస్తున్నటువంటి పరిస్థితి. ట్రాఫిక్ కూడా జామ్ అయ్యి కూడా చాలామంది కొంతమంది సమస్యను పరిష్కారం కాక, అలాగే వినతి పత్రాలు ఎవరు తీసుకోక కూడా వెనక్కి పోయినటువంటి సందర్భాలను మనం చూస్తున్నాం. అయితే ఈ నేపథ్యంలో మనకి రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి హోంగార్డుల వారి మహిళా మనులు ఉన్నారు, వారి భార్యలు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఏంటి వారి సమస్య అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అక్క.
నా భర్త హోంగార్డుగా పనిచేసేవాడు. ఆ స్ట్రోక్ వల్ల చనిపోయిండు. చనిపోగానే మాకు దాన ఖర్చులని ఒక పదివేలు మాత్రమే ఇచ్చారు. ఏమి ఇవ్వలేరు. ఎక్కడ తిరిగినా జాబ్ ఇస్తా జాబ్ ఇస్తా అన్నారు. ఇంతవరకు జాబ్ లేదు, ఏది లేదు. మేము కారుణ్య నియమం అందరికీ రావాలని కోరుకుంటాం. మా భర్త చనిపోవడానికి అన్ జాబ్ రావాలని కోరుకుంటాను.
ఏం కావాలా మీకు ఇంతకీ? ఓకే ఓకే అమ్మా, నీ పేరేంటి?
సార్ నమస్కారం సార్, నా పేరు సంజన, మా ఆయన పేరు ఆనంద్, హోంగార్డ్గా పనిచేస్తుండే.
ఎక్కడ పని చేస్తుండే?
శంషాబాద్ రాజేంద్ర నగర్ చేసిండు హోంగార్డ్గా. ఈ యాక్సిడెంట్లో చనిపోయిండు. డ్యూటీలో అప్పుడు మన కాంగ్రెస్ ఉన్నప్పుడు ఇచ్చారు సార్, తెలంగాణ వచ్చినప్పటి నుంచి ఇవ్వట్లేదు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మాకు మా డ్యూటీలు మాకు రావాలని రేవంత్ రెడ్డి సార్ని అడుగుదామని వచ్చినాము. లెటర్ తీసుకున్నారు, పక్కకి ఎట్టేసిండ్రు. మరి మాకు డ్యూటీలు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే
డ్యూటీలు కావాలని రే రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి సార్ని గారిని అడుగుతున్నాం.
ఓకే రైట్. నీ మీరేంటి మీరేం సమస్య అమ్మా?
మా ఆయన కూడా హోంగార్డ్ సార్, చనిపోయిండు, టూ ఇయర్స్ అవుతుంది. జాబ్ కోసం అని వచ్చినాం మేము కూడా. మా ఆయన జాబ్ మాకు కావాలని వచ్చినాం.
ఓకే, గతంలో మీ సమస్య మీద ఎవరన్నా కలిసారా?
కలిసినాం సార్, ధర్నాలు చేసినాము, కలిసినాము.
ఎవరిని కలిశారు?
హరీష్ రావు సార్ దగ్గరికి వెళ్ళినాము, సిద్దిపేట వెళ్ళినాము, సిటీకి వెళ్ళినాము. ఎక్కడికి వెళ్ళినా లెటర్ రాయండి అంటే లెటర్ రాయాలి, ఇవ్వాలి. కనీసం మమ్మల్ని సిపి సార్ని కూడా కలవనేయలేదు. సిపి ఆఫీస్కి వెళ్తే అక్కడికి వెళ్ళడం, ఆర్ఐ సార్ని కలవడం, ఏసీపీని సార్ని కలవడం, వాళ్ళకి లెటర్లు ఇవ్వడం, రావడం. టూ ఇయర్స్ నుంచి ఇది తిరగడమే అవుతుంది తప్ప ఇప్పటి వరకు ఎవ్వరు రెస్పాండ్ అవ్వలేదు.
ఓకే.
మా ఆయన జాబ్ మాకు కావాలి. టూ థౌజండ్ ట్వెల్వ్ వరకు ఇచ్చారు కదా, అప్పటి నుంచి ఇవ్వట్లేదు. ఇప్పుడు మళ్ళీ ఇవ్వాలని రేవంత్ రెడ్డి సార్ గారిని మేము ఎన్నుకున్నాం. సార్ ద్వారా మా అందరికీ న్యాయం జరగాలని కోరుకుంటున్నాం.
ఓకే అమ్మా, నమస్తే తల్లి.
నమస్కారం సార్, నా పేరు రజిత. మా ఆయన పేరు ఈబీ నవీన్ కుమార్, ఎర్జీ number two three five nine. National police అప్ప పోలీస్ అకాడమీలో జాబ్ చేసిండు సార్, టీఎస్పీఎస్లో. అయితే హార్ట్ అటాక్తో చనిపోయిండు సార్. నాకు ముగ్గురు పాపలు, నేను బతకలేని పొజిషన్లో ఉన్నా. ఎంత మన రేవంత్ మన ఎవరు మన సీఎం సార్ దగ్గరికి వెళ్ళినా ఎవరి దగ్గరికి వెళ్ళినా మా పనులు కాలేవు సార్. మేము తిరగని చోటు అంటూ లేదు. ఎక్కడ తిరిగినా కానీ మేము ధర్నాలు అన్నీ చేసినా కానీ ఎవరికి ఎలాంటి పట్టింపు లేకపోయింది. ఇక్కడికి వచ్చి రేవంత్ రేవంత్ రెడ్డి సార్ని కలవడం కలవలేకపోయినాము. కనీసము లెటర్ ప్యాడ్ అన్నా రాసి ఇచ్చినాం సార్. అదన్నా సార్ స్పందించి మాకు హోంగార్డ్ జాబు, మా భర్త లేరు కాబట్టి, నాకు ముగ్గురు పిల్లలు కాబట్టి మా కుటుంబాలకు ఖచ్చితంగా ఖచ్చితంగా మాకు జాబులు, మా భర్తల జాబులు మాకు వచ్చేటట్టు చూసి మా పిల్లల్ని ఆదుకోమని చెప్తున్నాం sir.
Okay, right right చెప్పండి.
Two thousand twelve వరకు ఇచ్చారు కదా, రూల్ ఉంది కదా, అది జీ జీవో ఇప్పుడు లేదు అని అంటున్నారు. ఉన్న జీవో అయితే ఎటు పోదు కదా, అది ఫైల్ మూసి పెట్టిండు మన కేసీఆర్ సారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ అన్న జీవో మళ్ళీ చేసి మేము two hundred three hundred members ఉంటాం మినిమం. అందరికి ప్రతి ఒక్కరికి జాబ్ కావాలని కోరుకుంటున్నాం.
Two thousand two thousand three four batch sir.
ఎంతమంది ఉంటారు మొత్తం అసలు మీ ఇట్లా మొత్తం?
టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ వరకు ఉంటాం సార్. చిన్న చిన్న పాపలు ఉన్నారు సార్. మేము బట్టల షాప్లలో పని చేసుకుంటే మాకు టెన్ థౌజండ్ వస్తాయి.
Only కారుణ్య నియామకాల కింద వాళ్ళమే సార్ మేము.
మా పిల్లల్ని ఎట్లా చదివించుకోవాలి? కనీసం scholarship లేదు. వాళ్ళు చనిపోయినప్పుడు ఓన్లీ టెన్ థౌజండ్.
ఓకే, అంటే రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల యాభై మంది అంటున్నారా?
అవును సార్, రెండు వందల యాభై మంది మూడు వందల వరకు ఉంటారు. మా పిల్లలకు scholarship లేదు, వాళ్ళకి హెల్త్ కార్డు లేదు. నేను ఇరవై ఐదు లక్షలు పెట్టినా సార్ మా ఆయన కోసం కోవిడ్ వచ్చినప్పుడు.
ఓకే
వాళ్ళు చనిపోయినప్పుడు టెన్ థౌజండ్ చేతిలో పెట్టిరు సార్. టెన్ thousand అంత్యక్రియలకు సరిపోతాయా సార్?
okay okay right. ఫైనల్గా ఏం కోరుకుంటున్నావు నువ్వు?
మా ఆయన జాబ్ మాకు కావాలి.
ఓకే
జీవో ఉంది కదా, జీవో ప్రకారం మా జాబులు మాకు కావాలని. మాకు ఎలాంటి ఆధారం లేదు.
ఓకే
చిన్న చిన్న పిల్లలు టెన్ థౌజండ్ తోటి మేము ఎట్లా బతకాలి? ఫీజులు ఎట్లా కట్టాలి?
ఓకే అంటే ఇప్పుడు ఎక్స్గ్రేషియా అట్లాంటిది, పెన్షన్ లాంటిది ఏం లేదా?
పెన్షన్ కూడా లేదు సార్. మా ఆయన హోమ్ గార్డ్ అయినా మా ఊర్లో మా ఆయనది గవర్నమెంట్ జాబ్ అని రేషన్ కార్డు కూడా లేదు సార్. నాకు బియ్యం కూడా రావు.
Okay, right Right.
sir health.
మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చనిపోయిన హోంగార్డుల విషయంలో కొంత ప్రభుత్వము చలించాలని చెప్పేసి వారి భార్యలు ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతున్నది. వారి జాబులు అంటే భర్త జాబులు భార్యలాగా మా హక్కు మేము కోరుకుంటున్నాము, మాకు అది రేవంత్ రెడ్డి సార్ కల్పిస్తారని ఆశిస్తున్నామని చెప్పేసి తన వారి మాటల్లో ఇప్పుడు వారి ఆవేదనను గమనించాం. వీరి సమస్య పరిష్కారం కావాలని కోరుకుంటూ ఇది ఇవాల్టి ప్రజాభవన్ నుంచి స్పెషల్ ఎపిసోడ్. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి on T V, on time, on news. Signing off Balu. నమస్తే.